ఈ రోజున చాలామంది కుటుంబాల్లో వివాహం జరిగి పిల్లలు కంటున్నారు. అయినా భార్య భర్త కలిసి నడవడం చాలా కష్టంగా ఉంది. ఎక్కడో ఒక దగ్గర తేడా వస్తూనే ఉంటుంది. రోజుకో వారానికో నెలకో ఏదో ఒక గొడవ ఇంట్లో రేగుతూ ఉంటుంది. మళ్ళీ సర్దుకుంటారు, మళ్ళీ గొడవ పడతారు, మళ్ళీ సర్దుకుంటారు, మళ్ళీ గొడవ పడతారు. అంటే సంవత్సరంలో దాదాపుగా ఎన్నో గొడవలు అవుతాయి భార్య భర్తలకి. పెద్ద గొడవలు కాకపోవచ్చు, చిన్న చిన్న గొడవలు వస్తాయి. ఊరికనే ఊరికనే మాటలు అనుకునే పరిస్థితి వస్తుంది. ఏదో పని తప్పు జరిగిపోతుంది, భార్య వల్లనో భర్త వల్లనో ఏదో పొరపాటు జరుగుతుంది. భర్తకు నచ్చంది భార్య చేయొచ్చు, భార్యకు నచ్చంది భర్త చేయొచ్చు. అందువల్ల భార్య గట్టిగా మాట్లాడుతుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు భర్త గట్టిగా మాట్లాడతాడు. అంటే వివాహం చేసుకొని ఒకటే మంచం మీద పడుకొని, ఒకటే గదిలో ఉండి, ఒకటే పళ్ళెములో తిని, ఇద్దరు కాపురం చేస్తూ ఏకశరీరంగా ఉండే ఈ దంపతులకు సంసారం చేసి పిల్లలు కన్నప్పటికీ వీరి సంసార జీవితంలోనే అనేకమైన గొడవలు, అనేకమైన మనస్పర్ధలు వస్తూ ఉన్నాయి. అయితే భార్యాభర్తలుగా ఉండవలసిన ఒక కుటుంబంలో సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది అయితే సమస్యల్ని పెద్దగా చేసుకొని పెద్ద గొడవ చేసి విడిపోతుంటారు. కొంతమంది ఎందుకులే పిల్లలు అనాథలు అయిపోతారు, నా బతుకు నాశనం అయిపోతుంది అని చెప్పి అటు మగ మనిషి ఇటు ఆడ మనిషి ఇద్దరు కూడా ఆలోచన చేసుకొని మళ్ళీ క్షమాపణలు చెప్పుకొని కలిసి ఉంటారు. కొంతమంది ఆ కుటుంబాలు అలా నిలుస్తూ ఉంటాయి. అయితే కొంతమంది మాత్రం గొడవను రేపుకొని పెద్దగా చేసుకొని విడిపోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వారి జీవితంలో విలువలేని బతుకు చేసుకుంటారు. ఒకరిని కాదు ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని వివాహం చేసుకునే స్త్రీలు పురుషులు కూడా ఉంటారు. అలాంటి వారికి నైతిక విలువలు అసలు అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. విలువలేని బతుకు బతుకుతూ ఉంటారు. కొంతమంది ఎలాంటి పోరాటాలు వచ్చినా అలాగే సంసారం చేస్తూ ఉంటారు. అయితే గమనించండి, ఇద్దరు కలిసి నడవడం అంటే అది మామూలు విషయం కాదు. హానోకు మాత్రం ఏకంగా దేవునితో నడుస్తున్నాడు, మనుషులతో నడిచేది ఆయన. మనుషులకైతే మనిషి స్వభావం వేరుగా ఉంటుంది కాబట్టి ఈ మనిషి ఆ మనిషి ఇద్దరు మనుషులు కలిసినాయి, వారిద్దరు నడుచుకుంటూ వెళ్ళారని మనం అనుకోవచ్చు. కానీ ఇతను మాత్రం దేవునితో నడిచాడు.
ఇతను మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికి అరవై ఐదు సంవత్సరాలు మాత్రం దేవునితో నడవలేదు. కానీ మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడు.